తండ్రి తాగుబోతు అనుకోండి, నష్టపోయేది ఎవరు? బిడ్డలు నలిగిపోతారు, ఇల్లాలు నలిగిపోద్ది. ఉన్నారా అలాంటి తాగుబోతులుగా తిరుగుతూ కుటుంబాన్ని పట్టించుకోకుండా అనేకులు ఉన్నారు. పిల్లలు, భార్య. అందుకే విదేశీ స్త్రీ వెళ్తుంది. అసలు విదేశాలకి స్త్రీ వెళ్ళకూడదండి, నిజం. విదేశాలకి స్త్రీ వెళ్ళకూడదు. స్త్రీ బాధ్యత ఏంటి? గృహ పరిపాలన. గృహాన్ని ఏలాలి స్త్రీ, బిడ్డలను పెంచాలి, అంతే. మరి బిడ్డలను పోషించాల్సింది, కుటుంబాన్ని పోషించాల్సింది ఎవరు? తండ్రి, పురుషుడు. అలాంటి స్తోమత లేనప్పుడు పెళ్లి చేసుకోవడం మానేయాలి అసలు నా దృష్టిలో. నీ భార్యని నీ బిడ్డల్ని పోషించలేకపోతే ఎందుకు పెళ్ళి, ఎందుకు నీకు? ఎంతో మంది స్త్రీలు కన్నీటితో ఉంటారు అక్కడ కువైట్లో, నాకు చూస్తుంటాను కాబట్టి. నా బిడ్డ నా మాట వింటలేదండి, నా బిడ్డ కోసం ప్రార్థన చేయమని అడుగుతుంది ఒక తల్లి. నీ బిడ్డ దగ్గర నువ్వెందుకు లేవమ్మా అని నేను అంటాను. నువ్వు ఎక్కడో సప్త సముద్రాలు దాటేసి ఎక్కడికో వెళ్ళిపోయి నీ బిడ్డ నీ మాట ఎందుకు వింటాడు? నీ బిడ్డ నీ నీడలో ఉండాలి, అప్పుడు నీ మాట వింటాడు. అందుకే కుటుంబం ఎప్పుడు కలిసి ఉండాల.